ముఖ్యంగా ఏదైతే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పైన రాళ్ల దాడి జరగటం అనేటువంటిది కూడా ఎంతో పెద్ద చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. దీనిపైన ఏకంగా కేంద్ర ఎన్నికల సంఘం కూడా సీరియస్ అయింది. ఒక ముఖ్యమంత్రి అంటే ఆషామాషి కాదు కదా, వివిఐపి. ఒక ఈ దాడి జరిగింది అంటే మరి ఆ వైఫల్యం అంతా కూడా ఎవరికి వస్తుంది? ఖచ్చితంగా పోలీస్ శాఖకే వస్తుంది కదా. ఎందుకంటే దాదాపు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి అంతా ఇంతా కాదు, దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేనటువంటి సెక్యూరిటీ, భద్రత 1300 మంది తోటి ఆయనకి 5 అంచెల భద్రత. ఇది కాకుండా SSG special security guard group అని చెప్పేసి అని ఒక 428 మంది గ్రూప్ ని కూడా కొత్తగా ఆయన రిక్రూట్ చేసుకున్నారు. అది కాకుండా 150 మంది మహిళా పోలీసుల్ని కూడా ఆయన కోసమని ప్రత్యేకంగా ఒక జీవో ఇచ్చి 150 మంది మహిళా పోలీసుల్ని కూడా ఆయన భద్రతలో ఏర్పరిచారు. దాదాపుగా చూస్తే మొత్తం 2000 మంది పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి దాటి బయటకు వస్తే ఒక భద్రతా వలయంగా ఏర్పడి చేస్తూ ఉంటారు. కానీ మరి ఇంత పెద్ద ఎత్తున భద్రతా వలయం ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి పైన రాళ్ల దాడి జరిగింది అంటే, ముఖ్యమంత్రి పైన రాయి దాడి జరిగింది అంటే మరి అక్కడ పోలీస్ శాఖ భద్రతా వైఫల్యం కనిపిస్తా ఉంది కదా. అంతేకాకుండా నిఘా విభాగం వైఫల్యం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది అనేటువంటి విమర్శలు కూడా 2 రోజుల నుంచి చూస్తా ఉన్నాం.